హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు కొన్ని విషయాలు మీతో షేర్ చేద్దామని అయితే వచ్చేసాను. కాకరకాయ తాలింపునైతే చేస్తూ ఉంటాను. మీరు నేను చెప్పే మాటలు అయితే వినండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా కుటుంబాన్ని అయితే కొన్ని సంవత్సరాల క్రితమే మా కుటుంబం కొన్ని కుటుంబాలతో తెగదెంపులు అయితే చేసేసుకున్నామండి. ఆ తెగదెంపులు చేసుకున్న నాటి నుండి మా కుటుంబం ఎంతో సంతోషంగా ఉంది. అది వరకు వాళ్ళకి సాకిరి చేసి పెట్టుకుంటూ, వాళ్ళకి తెచ్చి పెట్టుకుంటూ, వాళ్ళతో మాటలు అనిపించుకుంటూ, ఏదో ఎర్రిగొర్రెల్లాగా వాళ్ళకి వండి పెడతా చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. వాళ్ళు బాగా మేము పెట్టిన తిని ఏసుకాపులయ్యి మా మీదకైతే చేశారు. మాకు ఎంతో అన్యాయం చేశారు కూడా. కానీ మా అత్తమ్మ ఏమనిందంటే, వద్దు, దేవుని బట్టి మనం తగ్గించుకుందాం, పర్వాలేదు వదిలేసేయండి అని అన్నారు. ఇంక అప్పటి నుంచి వాళ్ళతో మాకు మాటలు లేవు. కానీ ఎవరి పాటికి వాళ్ళని జీవిస్తున్నాం. మా కుటుంబము దైవికంగా కానీ ఆస్తిపరంగా కానీ కొంచెం కొంచెం ఎదుగుతూ మేము వస్తున్నాము. ఎందుకంటే దేవుని బట్టి మేము తగ్గించుకున్నాం కాబట్టి. వాళ్ళలో ఏంటంటే పొద్దులు వస్తాము, వాళ్ళకి కుటుంబాల్లో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, వివాహాలు జరుపుకోలేదు, మళ్ళీ ఆస్తులు ఉన్నా వాళ్ళకి సమాధానం లేదు, శాంతి లేదనమాట. పొద్దున్న లేస్తే కుట్రత పనులు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా సంతోషం సమాధానం అనేది లేదు. మేమేందంటే అందరూ బాగుండాలి అని అనుకునే వాళ్ళం కాబట్టి సంతోషంగా మా కుటుంబం ముందుకు సాగుతుందనమాట. ఎవరి పాటికి వాళ్ళు జీవిస్తున్న కాలంలో కొందరు ఏం మాట్లాడుతున్నారంటే, కొందరంటే కొందరు కాదు, ఒకడు నా కాలు పట్టుకొని క్షమాపణ అడిగితే కానీ నేను వాళ్ళని క్షమించను అని అనే మాటలు మాకు తెలిసినాయి అనమాట. ఏం జరిగితే క్షమాపణ అడగాలండి? చేసింది వాళ్ళు, మా దగ్గర నుంచి అన్యాయంగా రావాల్సినవి తీసుకొని మమ్మల్ని వెళ్ళేసేసి మా కుటుంబాన్ని దూరం పెట్టేశారు. అప్పటి నుంచే మేము వద్దనుకున్నాం, ప్రశాంతంగా జీవిస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వచ్చి మా కాళ్ళు పట్టుకోవాలంటే ఎవడ పట్టుకుంటాడండి? వాడెవడైతే మేము పట్టుకోవాలి. మా మా కష్టంతో మేము తింటున్నాం, వాడి మీద మేము ఆధారపడలేదు. వాళ్ళలాగా అల్ప సంపాదన కూడా మేము తినటం లేదు. కానీ కాళ్ళు పట్టుకోవాలని అనేది నాకైతే చాలా ఓవర్గా అనిపించింది. ఒకవేళ మాట్లాడాలి, కలుసుకోవాలి అని అనుకుంటే మా దగ్గరకు వచ్చి మమ్మల్ని క్షమాపణ అడిగి అతను కలవాలి. కానీ మేమైతే వెళ్ళి క్షమాపణ అడిగేదైతే ఏమి ఉండదండి. ఎందుకంటే మేము తప్పు చేయలేదు కాబట్టి. మా కుటుంబంతో మేము ఎంతో సంతోషంగా జీవిస్తున్నాము. కాకపోతే వాళ్ళకి ఈ మధ్య కాలంలో కొంచెం కుళ్ళు కుట్రతలు ఎక్కువైనాయి అనమాట మా కుటుంబం బాగుండే లోపల. అందుకని ఇట్లాంటి ఫేక్ న్యూస్లు అంతా చెప్పుకుంటూ ఉన్నారు జనాల్లో. మాకైతే భయం లేదండి, ఎంతో సంతోషంగా దేవుని బట్టి తగ్గించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాము. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.